హాయ్, హలో, నమస్తే. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, మనం ఇండియన్ సొసైటీకి సంబంధించి చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ వీడియోలో మనం బాలల దుర్వినియోగం, బాల కార్మికత మరియు యువతలో అశాంతి ఆందోళనకు సంబంధించిన చాప్టర్స్లోని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, సో ఈ మూడు చాప్టర్స్కి సంబంధించిన బిట్స్ని ఈ వీడియోలోనే కంప్లీట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. WHO వారి ప్రకారం చైల్డ్ అబ్యూజ్ అనగా? సో ఆప్షన్స్లో బాలల హక్కులను కాలరాయడం, నిరాదరణకు గురి చేయడం, ఉద్వేగపరమైన హింస, పైవన్నీ అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి డి, పైవన్నీ. సో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం చైల్డ్ అబ్యూస్ అనగా సో బాలలకు ఉన్నటువంటి హక్కులను కాలరాయడం, శారీరక హింస, ఉద్వేగపరమైనటువంటి హింస, లైంగిక హాని ఆర్ లైంగిక దాడులు, నిరాదరణకు గురి చేయడం, వ్యాపార మార్గంలో వారి యొక్క శరీరాన్ని వినియోగించడం, అలాగే బాలల యొక్క ఆరోగ్యం, మనుగడ, వికాసం, గౌరవం, ఉద్వేగం లాంటి అంశాలను హాని కలిగించే ఏ చర్య అయినా చైల్డ్ అబ్యూస్గా పరిగణించవచ్చు అని చెప్పింది. ఓకే, సో ఇందులో 4 సో కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి option D is the right answer. Okay, so next question, ఏ రాష్ట్రంలో బాలలపై నేరాల రేటు అధికంగా నమోదవుతున్నది? సో బాలలపై నేరాల రేటు అధికంగా నమోదవుతున్న రాష్ట్రం పేరు ఏంటి అని అడిగాడు. ఆప్షన్స్లో మనకు సిక్కిం, ఒరిస్సా, బీహార్, మహారాష్ట్ర ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option A, Sikkim. So Sikkim రాష్ట్రంలో మనకి ఎక్కువగా బాలలపై నేరాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో కేంద్ర నేర పరిశోధనా సంస్థ ప్రకారం సో అత్యధికంగా బాలలపై సో హింస వంటి సంఘటనలు జరిగే రాష్ట్రాలు సిక్కిం మరియు కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీ. ఓకే, అలాగే గర్భస్థ శిశువు హత్య విషయంలో గుజరాత్, మహారాష్ట్ర మరియు ఛత్తీస్గఢ్ వరుసగా మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి. అండ్ అలాగే తెలంగాణ రాష్ట్రం నందు అత్యధికంగా బాల కార్మికత కేసులు అయితే నమోదవుతున్నాయి. ఓకే, అలాగే బాల్య వివాహాల నిషేధ చట్టం కింద అత్యధిక కేసులు ఎక్కడ నమోదవుతున్నాయంటే కర్ణాటకలో. అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్ నందు కూడా బాలలపై జరుగుతున్న నేరాల్లో అధికంగా అపహరణ నేరాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఓకే, అలాగే పోక్సో నేరాలు అధిక సంఖ్యలో ఉత్తరప్రదేశ్లో సంభవిస్తుండగా నేరాల రేటు సిక్కింలో కలదు. ఓకే, సో కాబట్టి ఆన్సర్ వచ్చేసి option A is the right answer. So next question. So బాల్య వివాహాల నిషేధ చట్టంకి సంబంధించి క్రింది వానిలో సరైనవి గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో సో ఆప్షన్ 1 వచ్చి ఈ చట్టం జనవరి 10, 2007 నుంచి అమల్లోకి వచ్చిందని చెప్పి ఇచ్చాడు. సో కరెక్టే ఫస్ట్ ఆప్షన్. సో ఈ చట్టం అనేది 2006లో రూపొందించబడింది. సో 2007 జనవరి 10 నుంచి అయితే అమల్లోకి వచ్చింది. ఓకే, కాబట్టి first option is the right. So second option వచ్చేసి వివాహ వయసు బాలికలకు 18, బాలులకు 21 అని ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే. సో ఈ చట్టం ప్రకారం బాలికల వయసు 18 ఉండాలి, సో బాలుర వయసు 21 ఉండాలి, అప్పుడే వాళ్ళకి వివాహం చేసుకునే అవకాశం అయితే ఉంది. ఓకే, సో థర్డ్ ఆప్షన్ చట్టం అతిక్రమించిన వారికి 2 సంవత్సరాల జైలు శిక్ష, సో మరియు 1,00,000 రూపాయల జరిమానా అని చెప్పి ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే అండి. సో చట్టం అతిక్రమించిన వారికి 2 లక్షల జైలు శిక్ష మరియు 1,00,000 రూపాయల జరిమానా ఉంటుంది. సో వరుడు మేజర్ అయినప్పుడు మాత్రమే వర్తిస్తుంది ఇది. ఓకే, కానీ వరుడి తండ్రి, వధువు తండ్రి ప్లస్ అయ్యగారి ముగ్గురు సో శిక్షార్హులే ఇక్కడ. సో వధువు తండ్రి మరియు వరుడి తండ్రి మరియు పెళ్లి చేసిన పురోహితుడు, సో వీళ్ళకు కూడా శిక్ష అర్హులే వీటికి. ఓకే, సో కాబట్టి సో 3 కరెక్టే కాబట్టి option C is the right answer. So ఆప్షన్స్లో మనకి 1, 3 సరైనవని ఇచ్చాడు, కాదు. 1 మాత్రమే సరైనది ఇచ్చాడు, కాదు. సో ఆప్షన్ డిలో 2 మాత్రమే సరైనది ఇచ్చాడు, కాబట్టి ఇది కూడా కాదు. కాబట్టి option C is the right answer. Okay, so next question, బాలల న్యాయ చట్టంకి సంబంధించి క్రింది వానిలో సరికానివి ఏవి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో సో ఫస్ట్ ఆప్షన్లో మనకి దీనినే జువెనల్ జస్టిస్ యాక్ట్ అంటారు అని చెప్పి ఇచ్చాడు. సో కరెక్టే. సో బాలల న్యాయ చట్టంని మనం జువెనల్ జస్టిస్ యాక్ట్ అని చెప్పి అంటాం. ఓకే, సో ఈ చట్టం జనవరి 20, 2015 నుంచి అమలులోకి వచ్చిందని చెప్పి ఇచ్చాడు. సో ఇది కరెక్ట్ కాదు. సో ఈ చట్టం అనేది ఎప్పుడు అమలులోకి వచ్చిందంటే జనవరి 15, 2016లో అమలులోకి వచ్చింది. కాబట్టి సెకండ్ది తప్పు. సో సరికానివన్నాడు కాబట్టి సెకండ్ది ఓకే. సో చట్టం క్రింద ఏర్పడిన చట్టబద్ధ సంస్థలు జువెనల్ జస్టిస్ బోర్డ్ మరియు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అని చెప్పి ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే. సో కాబట్టి ఆప్షన్స్లో ఆల్ అని ఇచ్చాడు. సో కాదు. 1, 2 మాత్రమే అని ఇచ్చాడు, కాదు. 2 మాత్రమే అని ఇచ్చాడు. So option C is the right answer, ఎందుకంటే సరికానివి 2 మాత్రమే కాబట్టి so option C is the right answer. Okay, so 1, 3 మాత్రమే ఇచ్చాడు, కానీ సో 1, 3 కరెక్టే కాబట్టి option C is the right answer. Okay, so next question, sorry. So ఈ చట్టంనే మనం The Juvenile Justice Care and Protection Act అని చెప్తాం. సో ఇది 2015 నుంచి రూపొందించారు. సో అమల్లోకి వచ్చింది మాత్రం సో జనవరి 15, 2016. Okay, so best interest of the children అన్నది ఈ చట్టం యొక్క తత్వం. ఓకే, సో అలాగే ఈ చట్టం కింద ఏర్పడిన చట్టబద్ధ సంస్థలు ఏంటంటే బాలల అపరాధ సంస్కరణల కోసం జువెనల్ జస్టిస్ బోర్డులు, అలాగే రక్షణ అవసరాలు ఉన్న బాలల కోసం చైల్డ్ వెల్ఫేర్ కమిటీస్, అలాగే డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్స్, అలాగే దత్తతకు సంబంధించి పర్యవేక్షణ కోసం Central Adoption Resource Authority CARA అని చెప్పేసి సో చట్టబద్ధ సంస్థలు అయితే ఏర్పడ్డాయి. ఓకే, సో ఈ చట్టం నందలి ముఖ్యాంశాలు ఏంటంటే సాధారణ నేరాలు చేసిన సందర్భంలో 18 సంవత్సరాలలోపు వారిని బాల అపరాధులుగా పరిగణించబడతారు. కానీ 7 సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడే అవకాశం ఉన్న తీవ్రమైన నేరాలు చేసినప్పుడు 16 సంవత్సరాలలోపు వారు కూడా బాల అపరాధులుగానే పరిగణించబడతారు. సో వీరికి జేజీపీ మార్గదర్శకాల సంస్కరణ సేవలు అయితే అందిస్తారు ఫ్రెండ్స్. అలాగే రక్షణ అవసరాల కోసం ఉన్న పిల్లలు అనగా అనాథలు, బాల్య వివాహం, బాలకార్మికత, వెట్టి చాకరీ, అక్రమ రవాణా, భిక్షాటన వంటి సమస్యలకు లోనైన పిల్లలు. సో వీటి కోసం ఎన్జిఓల సహకారంతో చైల్డ్ ప్రొటెక్షన్ సర్వీస్ స్కీమ్ అనేది ఉంటుంది. సో ఈ చైల్డ్ సర్వీస్ స్కీమ్ సిబ్బంది సమన్వయంతో మనం సో బాలను రక్షించే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ పర్యవేక్షణలోనే మన children's homes, place of safety, Bala Sadan లాంటి సంస్థలు ఉంటాయి. సో వాటిలో మనకి ఈ బాలలకి విద్య, వైద్యం, ఆహారం, నివాసం వంటి సౌకర్యాలు అయితే అందించడం అనేది జరుగుతుంది friends. Okay, so next question, వెట్టి చాకిరీ నిషేధ చట్టానికి సంబంధించి సరైనవి గుర్తించండి అని ఇచ్చాడు. ఓకే, ఆప్షన్స్లో ఆప్షన్ 1 ఈ చట్టం 1976 నుండి అమల్లోకి వచ్చిందని ఇచ్చాడు. సో కరెక్ట్ ఇది. సో ఆప్షన్ 2 వచ్చి సెక్షన్ 4 ప్రకారం వెట్టి చాకరీ వ్యవస్థ నిషేధించడం జరిగింది అని చెప్పించాడు. సో ఇది కూడా కరెక్టే. అలాగే సెక్షన్ 16 ప్రకారం వెట్టి చాకరీకి పాల్పడితే 3 సంవత్సరాల జైలు శిక్ష, సో మరియు 2000 వరకు జరిమానా విధించబడుతుంది అని చెప్పించాడు. సో ఇది కూడా కరెక్టే. సో కాబట్టి ఆప్షన్స్లో 3 కరెక్టే కాబట్టి all is the right answer. So option A is the right answer. So మిగతా ఆప్షన్స్లో మనకి ఒకటి మాత్రమే సరైనది ఇచ్చాడు, 2 మాత్రమే సరైనది ఇచ్చాడు, ఏది సరైనది కాదా అని ఇచ్చాడు. సో 3 కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి so option A is the right answer. Okay, so ఈ వెట్టి చాకరీ నిషేధ చట్టం అనేది 1976 సంవత్సరంలో సో రూపొందించారు. సో ఈ చట్టం యొక్క బాధ్యత అనేది ఆయా రాష్ట్రాలదే. సో ఈ చట్టం అనేది ఎలా ఏర్పడిందంటే అక్టోబర్ 24, 1975న సో వెట్టి చాకరీ నిషేధించుటకై రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. సో ఈ ఆర్డినెన్స్ అనేది అక్టోబర్ 25, 1975 నుంచి అమల్లోకి రావడం అయితే జరిగింది. అనగా భారతదేశంలో వెట్టి చాకరీ 1975 సంవత్సరం నుంచి మొదటిసారిగా చట్ట ప్రకారం నిషేధించడం జరిగింది. ఓకే, సో పైన తెలిపిన చట్టం ఆర్డినెన్స్ని 1976లో రూపొందించి సో అమలు పరచడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఈ చట్టం ప్రకారం సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్ల బట్టి సో ఎలా ఉంటుంది ఏంటని చెప్పడం జరిగింది. సో సెక్షన్ 2 ఏం చెప్తుందంటే, సో అగ్రిమెంట్ అనగా వెట్టి చాకిరీ కోసం చేసుకున్న అగ్రిమెంట్. తెలంగాణలో పాటిస్తున్న పాలేరు వ్యవస్థ, బగేలా వ్యవస్థ కూడా అగ్రిమెంట్ పరిధిలోకి వస్తుందని ఈ సెక్షన్ పేర్కొనడం జరిగింది. మరి ఈ సెక్షన్ అందు దేశవ్యాప్తంగా ఆయా ఒప్పందాలకు ఉన్నటువంటి పేర్లను కూడా పేర్కొనింది సెక్షన్ 2. సో సెక్షన్ 4 ఏం చెప్తుందంటే, సో ఈ వెట్టి చాకరీ వ్యవస్థను నిషేధించడం జరిగింది అని చెప్పి సెక్షన్ 4 చెప్తుంది. ఓకే, అలాగే సెక్షన్ 7 ప్రకారం వెట్టి చాకరీలో భాగంగా తీసుకున్న అప్పులకై కుదువలు పెట్టినా లేదా తాకట్టు పెట్టినా తిరిగి ఇవ్వవలసి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మెయిన్గా ఇవి సెక్షన్ 13 ప్రకారం వెట్టి చాకరీ నిర్మూలించేందుకు జిల్లా స్థాయిలో క్రింది సభ్యులతో జిల్లా విజిలెన్స్ కమిషన్లు అయితే ఏర్పాటు చేశారు. సో వాటికి చైర్మన్గా జిల్లా మెజిస్ట్రేట్ ఉంటారు. సో జిల్లా మెజిస్ట్రేట్ చేత ఎంపిక కాబడిన ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన ముగ్గురు సభ్యులు ఉంటారు. అలాగే జిల్లాకు సంబంధించిన ఇద్దరు సంఘ సేవకులు ఉంటారు. అలాగే గ్రామీణాభివృద్ధి రంగానికి చెందిన ముగ్గురు వ్యక్తులు ఉంటారు. అలాగే గ్రామీణ వ్యవస్థపై అవగాహన కలిగిన ఒక్క వ్యక్తి ఉంటాడు ఈ విజిలెన్స్ కమిటీలో. ఓకే, సో ఇది సెక్షన్ 13 చెప్తుంది. అలాగే సెక్షన్ 16 ప్రకారం వెట్టి చాకరీకి పాల్పడితే సో వాళ్ళకి 3 సంవత్సరాల జైలు శిక్ష, 2000 జరిమానా విధించబడుతుంది. అలాగే సెక్షన్ 17 ఏం చెప్తుందంటే వెట్టి చాకరీ కోసం అప్పులను ఇస్తే వారికి 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు 2000 నుంచి 20,000 వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి చెప్తుంది ఫ్రెండ్స్. ఓకే, సో దీని ప్రకారం option A is the right answer. So next question, Devadasi చట్టం రావడానికి కృషి చేసినది ఎవరు అని ఇచ్చాడు. ఆప్షన్స్లో ముత్తు లక్ష్మారెడ్డి, సరోజిని నాయుడు, సావిత్రిబాయి పూలే, ఎవరు కాదని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option A, so Muthu Lakshma Reddy. Okay, so ఈ దేవదాసి లేదా జోగిని వ్యవస్థ సంబంధించి సో 1947 సంవత్సరంలో సో దేవదాసి నిర్మూలన చట్టం ద్వారా మద్రాసు రాష్ట్రంలో దేవదాసి వ్యవస్థను అయితే నిషేధించడం జరిగింది. సో మెయిన్గా ఈ చట్టం రావడానికి ప్రధాన కారకురాలు ఎవరంటే ముత్తు లక్ష్మారెడ్డి గారు. ఓకే, అలాగే అధికరణ 23 ఆర్టికల్ 23 ప్రకారం జోగిని మరియు దేవదాసి వ్యవస్థలు మరియు వీటి పోలిన ఇతర ఆచారాలన్నీతో కూడిన మనుషుల అక్రమ రవాణాగా పరిగణించబడుతుంది. ఓకే, సో ఈ అధికారం ఆధారంగానే మనకి అనైతిక కార్యకలాపాల నిషేధ చట్టం అని 1956లో రూపొందించడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే సో 1988వ సంవత్సరంలో సో జోగిని వ్యవస్థ నిషేధ చట్టాన్ని అయితే రూపొందించడం జరిగింది. ఓకే, సో ఈ చట్టం ప్రకారం దేవదాసి మరియు ఇతర ఇలాంటి వ్యవస్థలు సమగ్రంగా నిర్వచించింది మరియు ఇలాంటి చర్యలు చట్ట వ్యతిరేక చర్యలుగా నిర్ధారించింది. Okay, so next question. So క్రింది వాటిలో తప్పుగా ఉన్నది గుర్తించండి అని చెప్పించాడు. సో ఆప్షన్స్, సో ప్రపంచ బాలకార్మిక సంఖ్యలో భారత్ మొదటి స్థానంలో ఉంది అని ఇచ్చాడు. సో ఇది కరెక్టే అండి. సో ఆప్షన్ బి వచ్చి మన దేశంలో అత్యధికంగా బాలకార్మికులు గల రాజధాని నగరం ముంబై అని చెప్పించాడు. ఇది కూడా కరెక్టే. ఆప్షన్ సిలో 2011 జనాభా లెక్కల ప్రకారం అతి తక్కువ బాలకార్మికులు ఉన్నటువంటి రాష్ట్రం మహారాష్ట్ర అని చెప్పించాడు. సో ఇది కరెక్ట్ కాదండి. సో 2000 జనాభా లెక్కల ప్రకారం సో అతి అధికంగా సో బాలకార్మికులు ఉన్న రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్ అండి. ఓకే, సో రెండో స్థానంలో మహారాష్ట్ర అయితే ఉంది కాబట్టి సి అనేది సో తప్పు. అలాగే దేశంలో అత్యధికంగా బాలకార్మికులు ఉన్నటువంటి ప్రాంతం శివకాశి అనే ఆప్షన్ డిలో ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే. సో మనకు తప్పుగా ఉన్నది గుర్తించండి అని ఇచ్చాడు కాబట్టి option C is the right answer. Okay, so next question. మన దేశంలో అత్యధికంగా బాల కార్మికులు పనిచేస్తున్న గని క్వారీ పరిశ్రమలు ఎక్కడ ఉన్నాయని చెప్పి ఇచ్చాడు. ఆప్షన్స్లో మేఘాలయ, మార్కాపురం, మండోసర్, పైవన్నీ ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి. సో పైవన్నీ. సో మేఘాలయలో, మార్కాపురంలో మరియు మండోసర్లో సో వీటన్నిటిలో సో ఎక్కువగా ఉన్నాయి. ఓకే, మార్కాపురం వచ్చి ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. ఓకే, సో మండోసర్ వచ్చి రాజస్థాన్లో ఉంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్. క్రింది వానిలో బాలల కొరకు రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ ఏవని ఇచ్చాడు. ఆప్షన్స్లో article 21A, article 24, article 45, పై వన్నీ అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి పై వన్నీ friends. Okay, so article 21A ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల వయసు గల పిల్లలకు ప్రాథమిక విద్య అనేది ప్రాథమిక హక్కు అని చెప్తుంది. సో ఆర్టికల్ 24 ఏం చెప్తుందంటే 14 సంవత్సరాలలోపు బాలల్ని హానికరమైన పరిశ్రమల్లో పనిచేయడం అనేది నిషేధించడం అనే దాని గురించి చెప్తుంది. సో అలాగే ఆర్టికల్ 45 ఏం చెప్తుందంటే 6 సంవత్సరాలలోపు పిల్లలకి రాజ్యం పూర్వ బాల్యదశ సంరక్షణ మరియు పూర్వ ప్రాథమిక విద్య అందించాలని చెప్తుంది. ఓకే, సో ఇది సో కాబట్టి పైవన్నీ కరెక్టే. ఓకే, అండ్ అలాగే ఆర్టికల్ 51K కూడా ఉందండి. సో ఇదేం చెప్తుందంటే 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలందరికీ విద్యా అవకాశాలు కల్పించడం వారి తల్లిదండ్రుల మరియు సంరక్షకుల యొక్క బాధ్యత అని చెప్పి చెప్తుంది. ఓకే, సో ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్, సో ఈ క్రింది వాళ్ళలో ఏ కమిటీ ఆధారంగా బాల కార్మిక చట్టం అనేది రూపొందించబడింది అని చెప్పి ఇచ్చాడు. ఆప్షన్స్లో option A Narasimha committee, option B Tiwari committee, option C Gurupada Swami committee, option D పైవేవి కావని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option C Gurupada Swami committee. Okay, so 1979 సంవత్సరంలో బాల కార్మిక వ్యవస్థపై ఏర్పాటు చేసిన గురుపాద స్వామి కమిటీ సో బాల కార్మిక నిషేధ చట్టం ఉండాలని చెప్పి సూచించడం అయితే జరిగింది friends. Okay, so next question, క్రింది వానిలో చట్టాలు వాటికి సంబంధించిన సంవత్సరాల్లో సరికానివి ఏవని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ బాల కార్మిక నిషేధ చట్టం 1986 అని ఇచ్చాడు. సో వెట్టి చాకరీ నిషేధ చట్టం 1976 ఇచ్చాడు. బాలల హక్కుల పరిరక్షణ చట్టం 2005 అని ఇచ్చాడు. విద్యా హక్కు చట్టం 2005 అని ఇచ్చాడు. ఓకే, సో ఆన్సర్ వచ్చి ఆప్షన్ డి అండి. సో బాల కార్మిక నిషేధ చట్టం 1986 అనేది కరెక్టే. అలాగే వెట్టి చాకరీ నిషేధ చట్టం 1976 అనేది కూడా కరెక్టే. అలాగే బాలల హక్కుల పరిరక్షణ చట్టం 2005 అనేది కూడా కరెక్టే. బట్ విద్యా హక్కు చట్టం వచ్చేసి సో 2009లో ఏర్పడడం అయితే జరిగింది. సో దీన్నే మనం right of children to free and compulsory education RTE act అని చెప్పి చెప్తాం. ఓకే, సో ఈ చట్టం ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల మధ్య వయసు గల పిల్లలకు ప్రాథమిక విద్య ఉచితంగా పొందే హక్కు అనేది ఉంటుంది. ఓకే, సో ఈ చట్టాన్ని 86వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా సో 21కి ఏని చేర్చి అలాగే 21A అనే అధికారిని ఏర్పరిచి సో ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా కల్పించడం అయితే జరిగింది. సో ఈ చట్టం అనేది సో ఏప్రిల్ 1, 2010 నుంచి అయితే అమల్లోకి వచ్చింది. ఓకే, అలాగే ఈ విద్యా హక్కు చట్టాన్ని 2009ని 2012 మరియు 2019లో కూడా సవరించడం అయితే జరిగింది. సో అండ్ అలాగే ఈ చట్టం ప్రకారం బలహీన వర్గాలకు సంబంధించిన బాలలకు పాఠశాలలో సో ప్రైవేట్ పాఠశాలలో కూడా 25% సీట్లు అనేవి ఇవ్వాలి. సో విద్యార్థులను శిక్షించకూడదని కూడా చెప్తుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి కేసునందు సుప్రీంకోర్టు బాల కార్మిక వ్యవస్థ నిర్మూలించేందుకు మార్గదర్శకాలను జారీ చేసింది? సో ఆప్షన్స్ వచ్చి Raj Kumar case, Minerva Mills case, MC Mehta case, పైవేవి కామని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option C MC Mehta case.
సో 1966లో సో డిసెంబర్ 10న సో తమిళనాడు రాష్ట్రంలో సో MC Mehta versus Tamil Nadu కేసుకు సంబంధించి సో కొన్ని మార్గదర్శకాలు అయితే రూపొందించింది బాలకార్మిక వ్యవస్థపై. ఓకే, సో అవేంటంటే బాలకార్మికులకు గుర్తించేందుకు సమగ్రమైన సర్వే చేపట్టాలి, అలాగే ప్రమాదక పరిస్థితుల్లో పనిచేస్తున్న బాలకార్మికులను వెంటనే రక్షించాలని చెప్పి చెప్తుంది. ఓకే, అలాగే ఏప్రిల్ 18, 2011న సుప్రీంకోర్టు సర్కస్లో కూడా బాలను వినియోగించడం అనేది నిషేధించడం జరిగింది అని చెప్పి చెప్తుంది ఫ్రెండ్స్. ఓకే, అలాగే బాలకార్మిక చట్టంని అతిక్రమిస్తే 3 సంవత్సరాల జైలు శిక్ష మరియు 20,000 నుంచి 50,000 వరకు జరిమానా విధించేలా చట్టాలు ఉండాలని చెప్పి కూడా సూచించడం జరిగింది friends. Okay, so next question, జాతీయ బాలల హక్కు దినోత్సవంని ఏ రోజున జరుపుకుంటారని చెప్పించాడు. Options July 14th, December 11th, November 14th, January 11th. So answer వచ్చేసి November 14th. Okay, so next question, క్రింది పరిశ్రమలు అవి నెలకొల్పిన ప్రాంతాలకు సంబంధించి తప్పుగా ఉన్నవి గుర్తించండి అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో తివాచీల పరిశ్రమ మోర్దాబాద్, అగ్గిపెట్టెల టపాసుల పరిశ్రమ శివకాశి, డైమండ్ పరిశ్రమ సూరత్, గాజుల పరిశ్రమ జైపూర్ అని చెప్పించాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ. సో తివాచీల పరిశ్రమ సో మోర్దాపూర్ అన్నాడు కానీ సో కాదు. సో ఈ తివాచీల పరిశ్రమ అనేది సో మీర్జాపూర్లో ఉంటుంది. ఓకే, మీర్జాపూర్. ఓకే, సో అగ్గిపెట్టెలు మరియు టపాసుల పరిశ్రమ అనేది శివకాశిలో ఉంటుంది, కరెక్టే. సో అలాగే డైమండ్ పరిశ్రమ సూరత్లో ఉంటుంది, కరెక్టే. అలాగే గాజుల పరిశ్రమ జైపూర్లో ఉంటుంది, కరెక్టే. అలాగే ఇంకొన్ని పరిశ్రమలు ఏంటంటే సో పాలిషింగ్ పరిశ్రమ అది జైపూర్లో ఉంటుంది. అలాగే పలకల పరిశ్రమ సో ఇది మాండసోర్లో ఉంటుంది, రాజస్థాన్. అలాగే సో బ్రాంజ్ పరిశ్రమ, ఈ బ్రాంజ్ పరిశ్రమ అనేది మోర్దాబాద్లో ఉంటుంది, ఉత్తరప్రదేశ్లోని మోర్దాబాద్లో ఉంటుంది. అలాగే పలకల పరిశ్రమ అనేది ఆంధ్రప్రదేశ్ జిల్లాలోని ప్రకాశం నందు గల మార్కాపురంలో ఉంటుంది. ఓకే, సో ఇవి గుర్తుపెట్టుకోవాలి, ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, బాలకార్మిక నిషేధ సవరణ చట్టం 2016కు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో సో ఈ సవరణ 14 సంవత్సరాల బాలలను అన్ని రకాల వృత్తుల నుంచి పనిచేయడాన్ని నిషేధించింది అని చెప్పించాడు. సో కరెక్టే. సో బాలకార్మిక నిషేధన సవరణ చట్టం 2016 ప్రకారం 14 సంవత్సరాల బాలలను అన్ని రకాల వృత్తుల నుంచి పనిచేయడాన్ని నిషేధించింది. అలాగే ఈ సవరణ పునరావాస సదుపాయాన్ని కల్పించింది అని చెప్పించాడు. సో ఇది కూడా కరెక్టే. సో అలాగే చట్టాన్ని ఉల్లంఘిస్తే మొదటి 6 నెలల నుంచి 2 సంవత్సరాల జైలు శిక్ష మరియు 20,000 నుంచి 50,000 వరకు జరిమానా ఉంటుందని చెప్పించాడు. సారీ, చట్టాన్ని ఉల్లంఘిస్తే మొదటిసారి 6 నెలల నుంచి 2 సంవత్సరాల జైలు శిక్ష, సో మరియు 20,000 నుంచి 50,000 వరకు జరిమానా ఉంటుందని చెప్పి ఇచ్చాడు ఆప్షన్ సిలో. అలాగే ఆప్షన్ డి ఇచ్చి 5 అన్ని సరైనవని ఇచ్చాడు. సో 3 కరెక్టే కాబట్టి option D is the right answer. Okay, so next question, Bachpan Bachao Andolan సంస్థ స్థాపకుడు ఎవరు అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో అజిమ్ ప్రేమ్జీ, కైలాస్ సత్యార్థి, రతన్ టాటా, ముఖేష్ అంబానీ ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి option B, so Kailash Satyarthi. So Kailash Satyarthi గారు సో బచ్పన్ బచావో ఆందోళన్ సంస్థకు వ్యవస్థాపకుడు. సో ఈ బచ్పన్ బచావో ఆందోళన్ సంస్థ ఏం చేస్తుందంటే బాల కార్మికత మరియు ఇతర బాలల సమస్యలపై పోరాడుతుంది. అలాగే బాలల అక్రమ రవాణా, బాలల విద్య మరియు వెట్టి చాకరీ నిర్మూలన కార్యక్రమాలపై సుదీర్ఘంగా పోరాటం అనేది చేస్తూ ఉన్నారు. సో బచ్పన్ బచావో ఆందోళన ప్రకారం. సో ఈయనకి 2014లో నోబెల్ శాంతి బహుమతి కూడా రావడం జరిగింది. ఓకే, సో అలాగే సమాజంలో బాల హక్కులపై అవగాహన పెంపొందించేందుకు వీరు పైన తెలిపిన సంస్థతో పాటు global march against child labour మరియు గ్లోబల్ క్యాంపెయిన్ ఫర్ ఎడ్యుకేషన్, అలాగే కైలాస్ సత్యార్థి చిల్డ్రన్స్ ఫౌండేషన్ని స్థాపించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్, బాల కార్మికత సమస్యకు సంబంధించి ఆన్లైన్ పోర్టల్ ఏది అని అడిగారు. ఆప్షన్స్లో పెన్, కేరింగ్, ఈ సంవాద్, పెన్సిల్ అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి. సో బాల కార్మిక సమస్యకు సంబంధించి సో ఆన్లైన్ పోర్టల్ అయితే రూపొందించబడింది. సో అదేంటంటే pencil. Okay, so next question, నూతన జాతీయ విధానం 2014 ప్రకారం యువత అనగా? సో ఆప్షన్స్లో సో 18 నుంచి 30 సంవత్సరాల వయసు గలవారు, 15 నుంచి 29 మధ్య వయసు గలవారు, 20 నుంచి 30 మధ్య వయసు గలవారు, 20 నుంచి 40 మధ్య వయసు గలవారు అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి. సో 15 నుంచి 29 సంవత్సరాల వయసు గలవారు. So okay, so next question, నూతన జాతీయ విధానంలో పేర్కొన్న లక్ష్యాలు ఎన్ని అని చెప్పించాడు. ఆప్షన్స్లో 5, 6, 8, 10 ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ. ఓకే, సో యువతలో సామర్థ్యాల పెంపుదల కోసం సో కొన్ని కార్యక్రమాలు అయితే ప్రభుత్వం నిర్వహిస్తుంది. అందులో ఒకటి నూతన జాతీయ యువజన విధానం, అలాగే సో నెహ్రూ యువ కేంద్ర సంఘటన్, అలాగే national youth corps, so national programme for youth and adolescent development, national service scheme, Rajiv Gandhi national institute of youth development, national young leaders programme. So ఇవన్నీ సో గొడుగు పథకం కింద అమలవుతున్న ప్రోగ్రామ్స్ అండి. ఓకే, సో ఇవన్నీ సో యువతల సామర్థ్యాలు పెంపొందించడానికి సో రూపొందించినవి. సో ఈ నూతన జాతీయ యువజన విధానం అనేది 2014లో స్టార్ట్ అయింది. సో వీటికి 5 లక్ష్యాలు 11 ప్రాథమిక రంగాలకు సంబంధించి సో పెట్టడం అయితే జరిగింది. సో ఈ క్వశ్చన్ ప్రకారం option A is the right answer. Okay, so next question, మన దేశంలో ఏ రాష్ట్రం నందు యువత ఎక్కువగా కలదు అని చెప్పించాడు. Options: option A Maharashtra, option B Bihar, option C Uttar Pradesh, option D Madhya Pradesh. So answer వచ్చేసి ఆప్షన్ సి, ఉత్తరప్రదేశ్లో మనకి యువత ఎక్కువగా ఉన్నారు కాబట్టి option C is the right answer. So next question, జాతీయ యువజన దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ జనవరి 12, ఆప్షన్ బి జనవరి 9, ఆప్షన్ సి ఫిబ్రవరి 14, ఆప్షన్ డి ఫిబ్రవరి 20. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ. సో జనవరి 12 మనం యువజన దినోత్సవంగా జరుపుకుంటాం. సో స్వామి వివేకానంద బర్త్డే సందర్భంగా. Okay, so next question, Nai Manzil పథకం దేనికి సంబంధించింది? ఆప్షన్ ఏ బీడీ కార్మికుల నైపుణ్య అభివృద్ధి కోసం, మైనార్టీ యువత జీవనోపాధి కోసం, మంచినీరు వనరుల అభివృద్ధి కోసం, ఏది కాదని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి. సో మైనార్టీ యువత జీవనోపాధి కోసం సో నై మంజిల్ అనే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. Okay, so next question, so నూతన జాతీయ విధానంలో గల పేర్కొన్న ప్రాధాన్య రంగాలు ఎన్ని అని చెప్పించాడు. Option A 10, option B 11, option C 12, option D 15 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి, సో 11. ఓకే, సో ఇవి ఫ్రెండ్స్, సో వీటికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.